M B B S in just sixteen lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
Your permission Ram Gopal Varma గారు, నేను యాక్చువల్లీ సుబ్బరాజు గారికి ఫోన్ చేయబోతున్నాను, మీ బావగారికి, టు ఫైండ్ అవుట్ ఆయన అప్పటి చెంపదెబ్బ తాలూకు బాధ ఏదైతే ఉందో అది తీరిందా లేదా అని చెప్పి.
Yeah! ఓకే.
హలో, నమస్ నమస్కారం సుబ్బరాజు గారు, మేము ఐడ్రీమ్ Idream నుంచి ఫోన్ చేస్తున్నామండి.
స్వప్న గారు, హలో స్వప్న గారు, నమస్కారం. నమస్కారం అండి, చెప్పండి చెప్పండి చెప్పండి.
ఇప్పుడే ఇక్కడ రామ్ గోపాల్ వర్మ గారు మా స్టూడియోలో ఇవాళ ఒక చాలా విషయాలపై కొంచెం వివరణ ఇస్తున్నారనమాట.
అలా అండి.
పనిలో పనిలో ఒక ప్రస్తావన ఏంటంటే, మొన్న ఇచ్చిన ఇంటర్వ్యూలో అన్నాను మా బావగారు చాలా బాధపడ్డారు లాస్ట్ టైం చెంపదెబ్బకి అని. మీరు బాధపడిన విషయం మీ మీ దగ్గర వర్గాల వాళ్ళు కూడా ధృవీకరించారు, అంటే కన్ఫర్మ్ చేశారు.
అవును
సో ఒక్కసారి మిమ్మల్ని పలకరించి, మీరు ఇప్పుడు వర్మగారితో మాట్లాడుతున్నారండి లేకపోతే కట్టిఫా?
అవును. అదే మాట్లాడకేముందండి, కానీ అది చేసిన చేసింది నచ్చలేదు, అది చెప్తాను.
ఎందుకు నచ్చలేదు సార్?
తను ఒక అది కింద కూర్చొని కాడ దగ్గర కూర్చొని చెంపదెబ్బలు అవి నాకు ఇష్టం, నాకు ఇష్టం పర్సనల్గా నాకు నచ్చలేదండి. ఎందుకంటే వీడు సెలబ్రిటీ, వీడు అంత తన తను తను డీగ్రేడ్ చేసుకోవటం నాకు నచ్చల.
ఓ
తనంతట తాను అది ఎక్కువ తనకే డీగ్రేడ్.
కానీ ఆయన చెప్పండి సార్.
అంటే తన ఒపీనియన్ తన ఉండొచ్చండి, కాదని అంటలేదు. నాకు నాకున్న ఒపీనియన్ నేను చెబుతున్నాను. అదే
ఆబ్వియస్లీ అంటే ప్రజాస్వామ్యం.
అంటే రాము ప్లస్ అది కాకుండా రాము అంటే నాకు చాలా ఇష్టం. అది అది చేస్తా అంటే చాలా బాగా అనిపించింది.
కానీ ఇప్పుడు మిగతా వివరాలు ఏవైతే ఉన్నాయో సుబ్బరాజు గారు, క్షమించాలి మిమ్మల్ని నేరుగా అడుగుతున్నందుకు, కొంచెం వివాదాస్పదమైన విజువల్స్ కూడా ఉన్నాయి.
అది చెప్పండి.
అంటే ఆశురెడ్డి కాలుకి సంబంధించిన ఇన్సిడెంట్ ఏదైతే ఉందో ఆ వీడియోలో,
అవునండి, అవును అవును,
అది దానిపై మీరు ఏమన్నా అంటే అది ఇంకా షాకింగ్ మా అందరికీ. ఆయన కింద కూర్చున్నా పైన కూర్చున్నా ఎక్కడ కూర్చున్నా కూడా.
అదే చెప్తాను. ఆ కాళ్ళు దగ్గర అయ్యింది అవన్నీ అవన్నీ బాగా నాకు నచ్చలే. అది చెప్ ఏదండి చెంపదెబ్బప్పుడు చెప్పాను.
ఆయన చెప్పారా సార్ వర్మ గారికి మీరు చెప్పారా? వర్ ఏమంటారు?
ఎవరు రాముదా? ఏమంటారు ఏమంటారంటే ఎవరు ఒపీనియన్ వాళ్ళదండి, దానికి ఎవరు చెప్తావు? నాకు నచ్చలేదు కాబట్టి నిర్మోహన్ నాకు చెప్పాను, అది కరెక్ట్ కాదు నువ్వు చేసింది.
రైట్.
నిన్న నిన్న నువ్వు డిగ్రేడ్ చేసుకుంటున్నావు, అది ఇంకా చాలా అది చాలా బాధగా ఉంది నాకు చెప్పాను.
ఇప్పుడు కూడా ఇంకా బాధపడుతున్నారు అయితే ఈ లేటెస్ట్ ఇంటర్వ్యూ, కింద కూర్చున్న ఇంటర్వ్యూ
లేట లేటెస్ట్ ఇంకా దారుణంగా ఉంది కదండి
ఇంకా దారుణం. అంటే కింద కూర్చోవడం అండ్ ఇతర వివరాలన్నీ
అది.
ఆ విధంగా. అంటే ఇప్పుడు మరి ఏంటి సార్ పరిష్కారం? వర్మగారేమో ఇది ఖచ్చితంగా నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తాను అంటున్నారు ఒకటి.
అది
రెండోది, దీనివల్ల సమాజానికి యువతకి వాళ్ళు కట్టలు తెంచుకుని ఇండిపెండెంట్గా ఉండొచ్చు అనే ఒక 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 మెసేజ్ కూడా అంటున్నారు. అంటే దీనికి అసలు ఎలా అంటే అర్థం పరమార్థం
పరిష్ అర్థం పరమార్థంగా దేవుడిగా తెలియాలి.
ఆ, లేకపోతే వా- సార్.
ఇప్పుడు ఇప్పుడు మన మన మనంత వరకు నా అంత వరకు నా నచ్చని ని- నిర్మూలన చెప్పాను. అంటే ఆడవాళ్ళని నా ఆడవాళ్ళని నాకు నేను ఇది గౌరవిస్తాను, నేను వేరే వాళ్ళ గురించి వ్యతిరేకంగా చెప్పని నేను అన్నాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ ఇది డిఫరెంట్గా ఇది ఆ, చాలా మ- చాలా న- నచ్చి నచ్చిన వాళ్ళు ఉండొచ్చు, నేను కాదంట్లా. అదే అది రా- రాము లాంటి వాడు,
ఉమ్. ఉమ్. అది
నచ్చిన వాళ్ళు అలాంటి వాళ్ళు ఉండొచ్చు. ఏముందంటే దానికి ఎవరు చెప్తారు ఇంకా.
ఉమ్. ఇంతకీ మీరు అలా బావగారిగా బాధపడి ఊరుకున్నారు
అదే ఆ, చెప్పాను, మీకు చెప్పాను, మన ఆ, చెప్పేంత వరకే.
అంతే. రైట్ సుబ్బరాజు గారు, మీరు ఫోన్ కలిపిన వెంటనే స్పందించినందుకు, ఆ, అలాగే మీ మనసులోని మాట నిర్మో ఆయన రాముగారు ఇక్కడే ఉన్నారని చెప్పినా కూడా మీరు మొహమాటం లేకుండా చెప్పినందుకు మీకు ధన్యవాదాలు.
ఆ, అవును, ఓకే, నమస్తే.
రైట్ రైట్ ఇక్కడే ఉన్నారండి, ఏమైనా చెప్తారా వర్మ గారికి?
చెప్పేది ఏముందండి, చెప్పేది ఏం లేదు.
ఆ, ఆ, ఒక్క మాటలో బోల్డ్ చెప్పేశారు. Thanks sir. అది కాదు, ఇప్పుడు ఇంట్లోనే మీకు ఇంతమంది విభేదించేవాళ్ళు
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇల్లు బయట అన్నీ నేను చూడను.
ఉమ్.
అందరూ వేరే వేరే ఆలోచనలు ఉన్న మనుషులు. నా బావగారా లేకపోతే నా ఫ్రెండా లేకపోతే ఇంకెక్కడో అది అది కాదు.
అంతే
అంటే that is distinction ఏంటంటే వాళ్ళ థాట్స్ వాళ్ళ సెన్సిబిలిటీస్ వేరు, నాయి వేరు, అంతే.
ఉమ్. అంతే కదా, అన్నిట్లో అంతే కదా.
నేను నా రిలేషన్ బట్టి ఇంపార్టెన్స్ ఇవ్వటం తగ్గించడం నేను చేయను ఎప్పుడు.
స్కూల్కి వెళ్ళే వాళ్ళు అంతే కదా, కాలేజ్కి వెళ్ళే వాళ్ళు కూడా అంతే కదా, ఆల్జిబ్రా చదివే వాళ్ళు కూడా అంతే కదా, ఆల్జిబ్రాలో ఫస్ట్ వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు కదా.
ఎవరైనా అంతే. అవును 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 కరెక్టే కరెక్టే.
మీకు నచ్చలేదని వాళ్ళకి నచ్చకూడదని ఉండకూడదు కదా.
నీకు నీకు కాంటెక్స్ట్ అర్థం కావట్లా.
కాంటెక్స్ట్ అంటే ఉమ్.
కాంటెక్స్ట్ ఏంటంటే చెప్పేదేనండి, ఎడ్యుకేషన్ మీరు ఏం చేసినా సరే లైఫ్లో ఎందుకు చేస్తున్నారని ఒక ఆబ్జెక్టివ్ ఉండాలి. ఆల్జీబ్రా ఎందుకు చదవాలి అనే ఆబ్జెక్టివ్ నాకు ఇస్తే నేను డిసైడ్ చేసుకోగలుగుతా. లేకపోతే నేను ఉంది కనుక పాస్ అవ్వాలి కాబట్టి చదువుతున్నాను.
ఆ, అంతే.
దాని తర్వాత నేను మా గ్రాండ్ ఫాదర్ చెప్పిన ఆబ్జెక్టివ్కి నాకు ఆల్జీబ్రాకి సంబంధం లేదు. అప్పుడు ఏంటి, మోస్ట్ ఆఫ్ the time ఎందుకు పనికిరాని చదువు మీకు చెప్తున్నారు, అది నేను చెప్పేది.
నే- నేను చెప్పనా, లాజికల్ లాజికల్గా చెప్పనా?
దానికి దీనికి అసలు సంబంధం లేదు.
ఆల్జిబ్రా చదివితే మీ సివిల్ ఇంజనీరింగ్ పూర్తవుతుంది. ఆ సివిల్ ఇంజనీరింగ్ పూర్తవుతే మీకు పట్టా వస్తుంది, పట్టా వస్తే ఉద్యోగం వస్తుంది. మీరు ఉద్యోగంలో ఉంటేనే మీకు ఎవరైనా లంచం ఇస్తారు, ఉద్యోగంలో లేకపోతే మీకు లంచమే రాదు కదా.
I can't believe నేను అదే అది నేను అదే చెప్తున్నాను. I can't believe your so unbelievable. నేను ఒక్కసారి ఒక్కసారి క్లియర్గానండి, డిగ్రీ అనేది నాకు ఆల్జీబ్రా నేర్చుకోకుండానే వచ్చింది.
మీరు చెప్పినదే ఇదంతా. ఆ. ఉమ్.
ఓకే, ఎందుకంటే బట్టి కొట్టి ఇదో అదో చేసి దాన్ని నేర్చుకోవట్లేదు నేను.
ఉమ్.
ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ అనే దానికి అలాంటి దానికి చెప్పదు. నిజంగా వాళ్ళు చెప్పేది మీకు అర్థమయ్యి మీరు దాన్ని ఎలా అప్లై చేస్తారు అనే ఉద్దేశంతో చెప్తారు, కానీ నాలాంటి ఇంటెన్షన్స్ ఉండవు ఇన్స్టిట్యూషన్కి. నేను చెప్పేది ఓకే, అప్పుడు ఫస్ట్ నుంచి నీ ఎందుకు నేర్చుకోవాలంటున్నావు, నువ్వు నేర్చుకోవాల్సిన రీజన్ ఇది, నువ్వెందుకు నేర్చుకోవాలనుకుంటున్నావు అనే question, why want get educated అనేది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అని చెప్తున్నాను నేను. ఆల్జిబ్రా తీసేయమని నేను అంటలా, ఆల్జిబ్రా ఆల్జిబ్రా నేర్చుకొని నేర్చుకోమన్నాను, నేర్చుకోనోడికి ఆయన కోర్సులో పెట్టదు అంటున్నాను నేను. అప్పుడు సివిల్ ఇంజనీరింగ్ డిగ్రీ వచ్చిన తర్వాత ఎందుకు నీ ఆబ్జెక్టివ్? అప్పుడు నేను ఏం చెప్తున్నా, లంచాలు తీసుకోమని చెప్తున్నా, అలాంటిది మా దగ్గర నేర్పం అని చెప్తారు. ఓకే, అప్పుడు నేను ఈ ఫైవ్ ఇయర్స్ నేను వేస్ట్ చేసుకోవాలా, ఇంకేమన్నా ఆలోచించాలా, లేకపోతే నేను ఒక కాంట్రాక్టర్ దగ్గర ఊరికే జోరి చేరిపోవాలా అని నాకు రకరకాల ఆప్షన్స్ ఉంటాయి.
మీరు దీన్ని మదిస్తూ ఆలోచిస్తున్న టైంలో మీకు కాపీయే కొట్టాలంటే ఈజీగా కాపీ కొట్టడం ఎలా అని చిట్కాలు కనుక్కుని ఆల్జీబ్రా మీరు నిజంగా నేర్చుకుంటారో కాపీ కొడతారో ఎగ్జామ్ రాసి పాస్ అయిపోండి.
అది నేను నేను అదే నేను అరే నేను ఎగ్జ్ ఎగ్జాక్ట్లీ అదే చెప్తున్నా, అదే చెయ్యాలి. ఎప్పుడు అది ఎప్పుడు తెలియగలుగుతుంది? మా గ్రాండ్ ఫాదర్ అది కూడా నాకు చెప్పాలి,
ఏమని?
కాపీ కొట్టడం ఎలా, ఎందుకంటే అన్నీ వేస్ట్ చేసుకోకు, లంచం అనేది ఆబ్జెక్టివ్ కాబట్టి నువ్వు అన్నీ ఆ చెత్త చెత్త ఆల్జీబ్రాలు నేర్చుకోవచ్చు, టైం వేస్ట్ చేసుకోవద్దు అని చెప్పాలి. అప్పుడు అది క్లారిటీ ఇస్తుంది.
గ్రాండ్ ఫాదర్ ఎందుకు చెప్పలేదు నేను చెప్పనా? ఎందుకంటే మీరు ఆల్రెడీ తెలివైన వారు, మీకు తెలిసి ఉంటుంది ఆ విషయం అని.
Anyway,
అర్థమైపోయింది, మీరు ఆల్రెడీ అర్థమైపోయింది. ఇప్పుడు అయితే మొత్తానికి ఈ స్టేట్మెంట్ల పరంపరలో మీరు స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ అవుతూ లాస్ట్ ఇది కన్క్లూడ్ చేస్తూ ఈ పర్టికులర్ విషయం, మీరు వర్స్ట్ ఇన్ఫ్లుయెన్స్ ఆన్ విద్యార్థులు, స్టూడెంట్స్ అని చెప్పి చాలామంది మీ మీద అయ్యో పిల్లలు చూస్తే చెడిపోతారనే కామెంట్లు కూడా ఉన్నాయి.
యా,
వాళ్ళకి ఏం చెప్తారు సమాధానం?
సరే నేను వాళ్ళకి ఏం చెప్పను, అది నేను చేసేది చేసి చూపించా, ఇంకేం చెప్పేది ఏముంది.
ఉమ్.
But I realize one thing, question అడుగుతారని ఎవడో వినడు, ఆన్సర్ వినడు. That is something I learn a long time back.
um.
అప్పుడేంటి ఫైనల్గా నేను చెప్పేది పది మందో ఐదు వంద మందో ఐదు మంది రీచ్ అయితే అవుతుంది, అవ్వకపోయినా నాకు నో ప్రాబ్లం.
ఉమ్.
యా,
మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేస్తారు.
చేస్తున్నాను కదా.
పబ్లిక్ న్యూసెన్స్గా మీ మీద ఎవరైనా వచ్చి కేసు పెడితే
పబ్లిక్ ఏ సెక్షన్ కింద, ఎప్పుడు ఎనీ కేస్ అనేది సెక్షన్ బట్టి వస్తుంది.
అది ఫస్ట్ అడుగుతారు. ఉమ్.
లీగల్ ఆస్పెక్ట్లో ఏంటనేది నాకు తెలుసు, అందరికన్నా ఎక్కువ తెలుసు నాకు.
ఉమ్.
యా,
ఏదో ఏంటది, యువతపై దారుణంగా దారుణమైన ఒక ప్రభావం చూపించే యాజ్ సోషల్ మీడియా నార్మ్స్ మొదలుకుని there are many ways where people can raise huge objections.
చేయమనండి, ఎవరుతున్నారు?
అప్పుడు డీల్ డీల్ చేసుకుంటా అంటారు.
యా.
ఉమ్. అయితే మీరు డబ్ డేంజరస్ కాదు, మీరు డబుల్ డేంజరస్.